గాదెలదిన్నె గ్రామం. ఈరోజు మేము ఇక్కడ మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. 15వ ఆర్థిక సంఘం ద్వారా వచ్చిన జడ్పీ నిధులు 18 లక్షలు గ్రామానికి మంజూరైతే 18 లక్షల్లో వేసిన దగ్గరే దుర్వినియోగం చేయడానికి ఇక్కడ ఉండే జడ్పీటీసీ, మండల జడ్పీటీసీ తన ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి మండల అధికారులు కావాల్సిన ప్రోత్సాహం అందిస్తున్నారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఆ 18 లక్షలు మంజూరైన నిధుల్లో ఇరిగేషన్ కాలువలు పెట్టుకొని మంజూరు చేసుకున్నారు నిధులు. అదేవిధంగా ఎగ్జిస్టింగ్ ఉన్న కాలువలనే మళ్ళీ ధ్వంసం చేసి బాగలేవని చెప్పి మళ్ళీ సీసీ డ్రైన్లు కట్టాలనే ఉద్దేశంతో ఈరోజు పనులు ప్రారంభించారు. వర్క్ ఆర్డర్స్ కూడా ఈ రోజుకి ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. ఏఈ గారిని ప్రశ్నిస్తే వర్క్ ఆర్డర్లు మంజూరు చేయడానికి టైం పడుతుంది, కానీ వాళ్ళ ఇష్టానికి యథేచ్ఛగా పనులు చేసుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే ఇప్పుడు ఈ పక్క చూసామంటే ఈ పక్క మాకు మేము కొన్ని ఏళ్లగా మాకు ఇక్కడ కాలువలు లేవు. ఇక్కడ చూస్తే మీరు ఎంత మురుగు నీరు ఎట్లా పోతుందో చూస్తున్నారు. ఈ ప్రాబ్లమ్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. మేము ఎన్నోసార్లు విన్నవించుకుంటున్నా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు దీని గురించి అసలు కనీసం ఈరోజు గ్రాంట్లో వచ్చిన దాంట్లో ఈ కాలువల ప్రస్తావనే లేదు. ఇక్కడ ఈ కట్టాల్సిన కాలువలు అసలు మంజూరు కాని కాలువలు ఎన్నో ఉంటే ఇంతవరకు చేయకుండా ఆయన కట్టిన కాలువలు గత కొన్ని 2 దశాబ్దాలుగా 5 సార్లు కట్టిన కాలువలను మళ్ళీ ఈరోజు ధ్వంసం చేసి హరిజనవాడ, అట్లాగే హరిజనవాడలో కూడా అసలు కాలువలు లేవు. ఇవన్నీ పట్టించుకోకుండా కట్టిన కాలువలనే మళ్ళీ మరుస ఇంకా నిధులను దుర్వినియోగం చేయడానికి మళ్ళీ అక్కడ తీసి మళ్ళీ కడుతున్నారు. అదేవిధంగా గతంలో ఇంకొక 10 లక్షలు ఔటర్ ఊరికి బయట ఒక డొంక వేసి ఆ డొంకలో ఒక 10 లక్షలు మంజూరు 15వ ఆర్థిక సంఘం తరఫున తీసుకున్న ఆ నిధులు మళ్ళీ అక్కడ అసలు నాణ్యత పాటించకుండా చేసి అది పిఆర్ఏ కింద, పిఆర్ సెక్షన్ కింద డ్రా చేసుకుని నిధులు దుర్వినియోగం చేశారు. ఆ నిధులను కూడా అది గతంలో ఆంధ్రజ్యోతికి గత మేము ఇది ఎమ్మెల్యే గారి దృష్టి సర్వసభ సమావేశం జరిగినప్పుడు గతంలో మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. అమ్మ ఇది ఇక్కడ మనకి ఇరిగేషన్ కాలువల్లో కట్టడానికి ప్రతిపాదనలు చేస్తున్నారు అని చెప్పాం. ఈరోజు దాన్ని మేము చెప్పిన దాన్ని నిజంగానే ఇరిగేషన్ కాలువల్లో కట్టేదానికి ఈ ఈ ఈ ఇది నిధులు మంజూరు చేసుకుని తీసుకొచ్చింది. ఇదే ప్రస్తావన చేసినప్పుడు ఎమ్మెల్యే గారు అటువంటి వైలేషన్కి పోకుండా కరెక్ట్గా కట్టాలని చెప్పారు. అయినా కానీ ఏఈ గారు, డిఈ గారు తగిన చర్యలు తీసుకోకుండా ఇలాగే నిధులను పక్కదారి పట్టించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అదే పాత ట్రైన్లు ఇప్పుడు ఎక్కడైతే ఈరోజు తీయడం జరిగిందో, స్టార్ట్ చేయడం జరిగిందో వర్క్లు, అక్కడ ఎగ్జిస్టింగ్ ట్రైన్లు ఉన్నాయి. వాటిల్లో ఒక ట్రైన్ ప్రాపర్గా వర్క్ అయ్యే ట్రైనే ఉండింది.
ప్రాపర్గా ఏం వర్క్ కాలేదు మాకు, అసలు చేస్తున్నారు అంటున్నారు.
అసలు లేని దగ్గర ఇప్పుడు నిధులు వచ్చాయి దుర్వినియోగం. ఇప్పుడు ఇక్కడ అసలు నిధులు అసలు ఎక్కడ సక్రమంగా ఉపయోగించాలి కదా. మలేరియా బారిన పడ్డారంటే ప్రెసిడెంట్ ఏం చేస్తున్నారు? ప్రెసిడెంట్ బ్లీచింగ్ ఏమీ చేయకుండా బ్లీచింగ్లు పక్కదారి పడుతున్నాయి.
మన ట్యాంకీ ఎక్కుదాం పండి ఇప్పుడే పోయి.
మలేరియా బారిన పడ్డారనేది బాగానే ఉంది. కాకపోతే దానికి కారణాలు ఎందుకు వస్తున్నాయి? మలేరియా ఎందుకు వస్తుంది? మీరు పారిశుద్ధ్యం నిర్వహించాలి కదా. పారిశుద్ధ్యం దేనికి గ్రీన్ అంబాసిడర్లు అని, ఆ అంబాసిడర్లు అని, ఈ అంబాసిడర్లు అని పెట్టుకునేది కాదు కదా. ఇప్పుడు గత వారం నుంచి ఈఓపిఆర్డి గారు, సెక్రటరీ తిరుగుతూ ఉన్నారు. ఏం జరుగుతుంది పారిశుద్ధ్యం? మీరు ఒకసారి గమనించండి. ఎంపీడీఓ గారు అసలు ఎన్నిసార్లు వచ్చి పర్యవేక్షించారు? ఎంపీడీఓ గారు ఏమైపోయారు? బుధవారం వచ్చి చూశారు. ఇప్పుడు ఇదే మలేరియాలు ఉన్నాయంటే ఏం చేశారు? దానికి ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఏమో మందులు కొట్టారా?
నా పేరు, ఊరు, మీ ఊరు పేర్లు చెప్పండి.
విడవలూరు మండలం, మాది హరిజనవాడ. గత 70లో ఇచ్చిన కాలనీలో కూడా ఇప్పటికీ మాకు డ్రైనేజీ కాలువ లేదు.
వెనక్కి ముందుకు రా.
కానీ గుంటల వల్ల గుంటలు కొట్టి ఎత్తిపోసుకుంటున్నాం, కానీ ఈదుల్లోకి వచ్చి నీళ్లు మురికి అంత తొక్కుంటూనే నడుస్తున్నాము. దయచేసి మాకు డ్రైనేజీ కట్టాలని ఎన్నోసార్లు అడిగాము, కానీ ఇప్పటికీ దాన్ని కట్టలేదు. ఊర్లో నాయకులంతా ఊర్లో ఉండిన డ్రైనేజీనే మళ్ళా కట్టుకుంటున్నారు. మా సాయి చూపి
వైసీపీ.
జెడ్పీటీసీ గారు నిధులతో వచ్చింది, మళ్ళీ వాళ్ళే కట్టుకుంటున్నారు, కానీ మమ్మల్ని పట్టించుకోవటం లేదు. దయచేసి పట్టించుకోమని కోరుతున్నాను.
గ్రామం ఈ విలేజ్లో ఈ జెడ్పీటీసీ నిధుల్లో తవ్విన కాలువల మీదనే తూకొని కట్టించుకుంటున్నారు. ఈ కొత్త కాలువలో అర్జున వాళ్ళు ఈ కాలనీ ఇది గుడికాడ నుంచి దుర్వినియోగం చేయకుండా ఇంకా చాలా కొత్త కాలువలు ఉన్నాయి. అర్జున వాళ్ళు కాలనీల్లో, ఈ ఊళ్ళో కూడా కొన్ని కాలువలు, కొత్త కాలువలు కట్టాలా, దాన్ని దుర్వినియోగం చేయకుండా చేయండి.
ఇక్కడ ఒక ఆర్ఎండ్బి అండ్ ఇరిగేషన్ దాంట్లో ఒక కాలువ పెట్టున్నారు. 2.80 లక్షలు, 80 దాంట్లో 2,80,000 దాంట్లో. అది ఎందుకు పెట్టారు ఏం అర్థం కాదు. అది ఇరిగేషన్ కాలువ, అది ఆర్ఎండ్బి స్థలం రెండు ఉన్నాయి. దాంట్లో ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదు. దాన్ని కూడా ఒకసారి ఏఈ గారు వీళ్ళందరూ ఏంటంటే ఇరిగేషన్ కాలువలో పెట్టకూడదు, అది దాన్ని అప్రూవల్ పెట్టకుండా చూడాలని కోరుకుంటున్నాం.
గతంలో ఎమ్మెల్యే గారి దృష్టికి సర్వసభ సమావేశం
గతంలో ఎమ్మెల్యే గారి దృష్టికి సర్వసభ సమావేశంలో కూడా తీసుకెళ్ళినాం, దీన్ని చెప్పుకున్నాం కూడాను. అయినా కానీ దీంట్లో ఈరోజు పేపర్ ఇది ఇచ్చిన దాంట్లో వచ్చి ఇది గ్రాంట్లో వచ్చి వచ్చింది దీంట్లో.
గ్రాంట్.
అది దాన్ని ఎట్లా చేశారు ఏందనేది తెలియట్లేదు. దీని.